వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాదరోష్టాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. పరస్తస్మాత్తు భావోన్యో వ్యక్తో వ్యక్తాత్ సనాతనః యస్స సర్వేషు భూతేషు నశ్యత్సు న వినశ్యతి. ముందర శ్లోకంలో అవ్యక్తము అంటే మాయా ప్రకృతిని గురించి తెలుసుకుందాం. ఇప్పుడు ఆ వ్యక్తం కంటే గొప్పదైనటువంటి వస్తువు ఇంకొకటి ఉంది, అదే శాశ్వత పరబ్రహ్మము అని ఇక్కడ తెలియజేస్తున్నాడు. మాయకు లోబడి ఎవరైతే ఈ ప్రపంచంలోని వస్తువులే శాశ్వతము అని అనుకుంటూ ఉంటారో వాళ్ళ గురించి చెప్తూ, మాయకు లోబడి ఉన్నటువంటి ఈ ప్రపంచంలోని సమస్త ప్రాణికోటికి పరమాత్మకు ఎంతో తేడా ఉందో ఆ విషయాలని ఎలా ఉందో ఇక్కడ తెలుసుకుందాం. వాళ్ళకు ఉన్నటువంటి తేడా ఏంటంటే, ప్రాణికోట్లు వీళ్ళందరూ కూడా మాయకు లోబడి ఉంటారు, ప్రకృతికి లోబడిపోయి ఉంటారు. అదే పరమాత్మ మాయకు అతీతుడు, ప్రకృతిని తన వశంలో ఉంచుకుంటాడు. ప్రాణికోట్లు వీళ్ళు అల్పరూపులు, అంటే ఏదో కంటికి కనిపించే భౌతికమైన రూపం మాత్రమే. అదే పరమాత్మ మహత్తర చిద్రూపుడు, వర్ణించటానికి అలవి కానటువంటి చిదానంద రూపం. ప్రాణికోట్లు ఇంద్రియాలకు గోచరిస్తారు, అంటే అంటే కంటితో చూస్తాం, వినగలుగుతాం, స్పర్శ పొందగలుగుతాం. పరమాత్మ ఇంద్రియాలకు అందడు. కంటితో చూడడం, విన వినడం, స్పర్శ పొందడం వంటివి అనుభూతులే కానీ ప్రత్యక్షంగా జరగవు. ఆది అంటే పుట్టుక కలిగిన వాడు. పరమాత్మకి ఆది లేదు, ఆయన అనాది రూపుడు. నాశనము కలిగినటువంటి వాళ్ళు ప్రాణికోట్లు. ఆది ఉంది కాబట్టి నాశనము లేదా అంతము ప్రాణికోట్లకు ఉంటుంది. ఆది అంతము రెండూ లేనటువంటి వాడు, నాశనము లేనటువంటి వాడు ఆ పరమాత్మ. ఈ విధంగా సమస్త ప్రపంచంలోని సమస్త జీవులకు పరమాత్మకు గల భేదం ఏమిటో ఈ శ్లోకంలో చాలా చక్కగా చెప్పబడింది. దీన్ని బట్టి భగవంతుని ఎలా పూజించాలో, ఎలా అర్చించాలో, ఎలా ధ్యానించాలో తెలుస్తుంది. నశించే వస్తువు, నశించని వస్తువు ఏ రెండిట్లో ఏది ముఖ్యమో చూసుకుని నశించే వస్తువుని విడిచిపెట్టి నశించని వస్తువుని మాత్రమే ధ్యానించి తీరాలి. కనుక జీవులు నశించిపోయే ఈ శరీరంలో తాదాత్మ్యం చెందకుండా, నశించిపోయే ప్రాపంచిక ఐశ్వర్యాలను చూసి గర్వపడకుండగా తనలోనే దేదీప్యమానంగా వెలుగుతున్న పరాత్పరుని ధ్యానిస్తూ క్రమంగా అతనిలో ఐక్యం పొంది జన్మను సాఫల్యం చేసుకోవాలి. ఈ విషయాలను అలవాటు చేసుకుని ఇంద్రియాలకు లోను కాకుండా ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండ ఉన్నట్లయితే ఆ పరమాత్మను చేరుకోవడం చాలా సులభము అని తెలియజేస్తుంది. జై గురుదత్త.